హాయ్ హలో ఫ్రెండ్స్, ఇదిగో మా పొలానికి ఇప్పుడు ఈ ఇరవై ఇరవై కట్టలో పొటాషు దాంట్లోకి ఏరిస్ కిట్ తీసుకొని మన పొలం రావటం జరిగింది. ఇది మాకు ఇక లాస్ట్ మా ట్రాక్టర్తో తోలేదానికి లాస్ట్ పార్ట్ అనమాట. లాస్ట్ పార్ట్లో నేను ఇది ఈ విధంగా నేను ఈ మందులు అన్నీ కలిపి ఎదబెట్టడం జరుగుతుంది. దీనివల్ల ఏంటంటే మన పొలానికి కావాల్సినటువంటి సకల పోషకాలు తీసుకునే గుణం ఈ ఏరిస్ కిట్లో ఉంటుంది అనమాట. ఈ పొలానికి కూడా మంచిగా పొదలు ఉన్నప్పుడు మనం చక్కగా మన పొలానికి దున్నుకొని ఎదబెట్టుకొని దాని తర్వాత మనం పొలం ఎప్పుడైతే బెట్టకు వచ్చినప్పుడు తడేసుకుంటే ఈ పోషకాలన్నీ మన మొక్కలకు పడతాయి, మంచిగా ఏపుగా పెరిగిద్ది. ఒక ఊరుకున ఒక ఒక అదును మనం పెట్టుకోవాలన్నమాట. ఇది మేము ప్రతి సంవత్సరం ఈ ఏరీస్ కిట్టు లాస్ట్కి పొటాషు ఇరవై ఇరవైలో పెట్టి చేస్తుంటే మంచి రిజల్ట్ వస్తుంది. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా పెట్టడం జరుగుతుంది. ఈ సంవత్సరం వేసినటువంటి పంటకి మా ట్రాక్టర్తో, మాది మినీ ట్రాక్టర్ కాబట్టి ఇది లాస్ట్ పార్టు. తర్వాతకు వచ్చేసరికల్లా ఇంకొక రెండు పార్ట్లు అరకతో తోలించుకోవడం జరుగుతుంది. ఇన్నాళ్ళు ఏంటంటే ఇక మాకు సొంత ట్రాక్టర్ ఉంటానో మేము మా దాంతోనే చేయడం జరిగింది అనమాట ఫ్రెండ్స్. ఇదిగో ఇక ఇవన్నీ కలుపుకొని శుభ్రంగా మంచిగా చేసుకుంటూ ముందుకు సాగాల. దానివల్ల ఉపయోగం ఏంటంటే ఏరీస్ కిట్ వల్ల పొలానికి మంచిగా మనం ఏదైతే మనం మామూలుగా కట్టలు పెడుతుంటాం కదా, ఆ కట్టల వల్ల ఏంటంటే పొలంలో ఒక వేడి ఉత్పత్తి అయ్యి దానివల్ల పొలం అంతా బిగసకపోయి దానివల్లనే ఒక ఫిఫ్టీ పర్సెంట్ నాకు తెలిసి అయితే మనం వేసే మందు కట్టల వల్లే పొలం ఆగమయ్యి దానివల్ల మనకి వైరస్ లాంటి గుణం లేకపోతే విల్ట్ లాంటి తెగుళ్ళు, అనేక రకాలైన తెగుళ్ళు మనం చేసే యాజమాన్య పద్ధతుల వల్లనే వస్తాయి అనేది నా అభిప్రాయం. దానికి గాను మనం ప్రత్యామ్నాయం ఏం చేయాలంటే ఇలాంటి కొంచెం మిక్స్డ్ ఒక న్యూట్రియన్స్కి సంబంధించిన కానీ ఆర్గానిక్ సంబంధించినవి కానీ కలుపుకుంటూ వాటిని చేసుకుంటూ పోతే పోద్ది. ఎందుకంటే పెట్టిందే మనం పద్నాలుగు ముప్పై ఐదు, పది ఇరవై ఆరు, ఇరవై ఎనిమిది, యూరియా ఇవన్నీ వేసుకుంటూ ముందుకు పోయినప్పుడు మన పొలం కొన్ని పోషకాలను కోల్పోయే పరిస్థితి ఉంటుంది. అట్లా కాదని చెప్పేసి మనం ఈ విధంగా పోయినప్పుడు ఏంటంటే ఇతర ఇతర కట్టలు మంచిగా పోషక విలువలు ఉన్నటువంటి కట్టలు వేసుకున్నప్పుడు దానికి మంచి రిజల్ట్ వచ్చి పొలంలో ఉన్నటువంటి వానపాములు చనిపోకుండా కానీ అనేక రకాలుగా పోషక విలువలు కోల్పోకుండా ప్రతి సంవత్సరం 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 మనం పొలాన్ని బలమైన నేలగా తీర్చిదిద్దుకోవాలి తప్ప ఉన్నటువంటి దాన్ని మనం పీల్చి పిప్పి చేసి తర్వాత ఇబ్బంది పడే పరిస్థితి రాకూడదు. ఎందుకంటే మనం పొలానికి ముందు ఎండాకాలమే మనం వర్షాలు పడేటప్పుడు జీలుగులు పెట్టుకోవడం జరిగింది. ఆ తర్వాత కొంచెం పోషక విలువలు పెంచుకున్నాం. ఆ తర్వాత మళ్ళీ ఇవన్నీ ఇలాంటి కట్టలు అనేక రకాలైనటువంటి కట్టలు పెట్టుకుంటూ ముందు సాగాల. సాగినప్పుడు ఏంటంటే మనకు భూమిలో మనం బలాన్ని ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం పెంచుకుంటూ పోవాలి తప్ప దాన్ని మనం అపహరించుకొని పోయే పరిస్థితి రాకూడదు అన్నది నా ఉద్దేశం. కాబట్టి నేను ఈ విధంగా మంచి విలువలు ఉన్నటువంటి మందు కట్టలు పెట్టుకుంటూ ముందు సాగిపోతున్నా ఫ్రెండ్స్. ఇది మన వ్యవసాయ పరిస్థితి. బాయ్.